వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పులమయమయ్యింది చంద్రబాబు విమర్శలు. అప్పుల్లో ముంచేశారు, శ్రీలంకలా తయారు చేశారు, అది కూడా చంద్రబాబు కామెంట్. అయినా సరే దీన్ని గాడిలో పెట్టి సంపద సృష్టించి ప్రజలందరికీ పథకాలు అమలు చేసే బాధ్యత మాది, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ చెప్పుకొచ్చారు ఆయన. చాలా ఎన్నికల్లో చాలా మాటలు మాట్లాడారు, చాలా చెప్పారు. అయితే చంద్రబాబు చెప్పినవన్నీ చేస్తారని జనం నమ్మకపోయినప్పటికి కూడా కొన్నైనా చేస్తారని జనం ఆశించారు. కానీ ఇప్పుడు చంద్రబాబు పరిస్థితి చూస్తుంటే మేము పథకాలన్నీ అమలు చేయలేము అని స్వయంగా చెప్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పథకాలు అమలు చేయడం ఇప్పుడు సాధ్యం కాదు అని ఆయన సంకేతాలు ఇచ్చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ పథకం వస్తుంది, ఈ పథకం వస్తుంది, ఆ కేబినెట్ భేటీలో మాట్లాడతారు, ఈ సమావేశంలో చర్చిస్తారని చాలామంది ఆశించారు. కానీ ఇక నుంచి ఆ పథకాల అమలు సాధ్యం కాదు అని చెప్పడానికి చంద్రబాబు సిద్ధపడుతున్నారు. నిన్న మీడియాతో జరిగిన చిట్చాట్లో అందుకు తగ్గట్టుగా హింట్ ఇచ్చేశారు. ఆర్థిక పరిస్థితి కుప్ప కూలిన పళ్ళ బిగువున లాక్కొస్తున్నాం. చంద్రబాబు మాటలు చూడండి. జగన్ మళ్ళీ వస్తే ఎలాగని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు, ఇక రానే రాడని చెబుతున్నాం. 6 నెలల్లో 4 లక్షల కోట్లు పెట్టుబడులు సాధించాం, రాష్ట్ర చరిత్రలోనే ఇదో రికార్డు. 6 నెలల్లో 4 లక్షల కోట్లు పెట్టుబడులు. విద్యుత్ ధర 4 రూపాయల 80 పైసలు తగ్గించేందుకు కృషి చేస్తున్నాం. అదానీ వ్యవహారంలో తుది నివేదిక కోసం చూస్తున్నాం. ఇక ఆకస్మిక తనిఖీలు ఉంటాయి, ప్రభుత్వ వేగం పెంచుతాం. ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే కుదరదు, ప్రజల్లో పార్టీ ఇమేజ్ కాపాడుకోవాలి. ఎంత స్థాయి వారు తప్పు చేసినా ఊరుకోం, మా వాళ్లకు కౌన్సిలింగ్ మొదలు పెట్టాం. వాస్తవానికి చంద్రబాబు 1995 సీఎం అని చెప్పుకుంటున్నారు. నిజంగా ఆయన ఇంకా 1995లోనే ఆలోచిస్తున్నట్టు ఉన్నారు. కానీ వాళ్ళ పార్టీ క్యాడరు చాలా 2035లో ఆలోచిస్తున్నారు. 40 ఏళ్ళు ముందున్నారు ఆయన కన్నా. ఆయన ఇంకా వాళ్ళు బెదిరిస్తాం, వీళ్ళని హెచ్చరిస్తాం, ఆయనతో మాట్లాడతాం, ఆయన కంట్రోల్ చేస్తాం, ఇవన్నీ మాటలు చెప్తున్నారు ఆయన. కానీ సీన్ వేరేగా ఉంటుంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలందరూ ముఖ్యమంత్రి మాటలు అమలు కావడం లేదని ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు. అంతెందుకు తిరువూరులో అక్కడ ఎమ్మెల్యే ఏం చెప్పారు, చంద్రబాబు బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తా అన్నారు. కానీ ఒక్క తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే 135 బెల్ట్ షాపులు ఉన్నాయని ఎమ్మెల్యే అధికారికంగా ప్రకటించారు. ఇంకెక్కడ చంద్రబాబు మాటకి సీన్లో ఉన్నటువంటి పరిస్థితికి ఈయన ఇంకా 95లో మాదిరి నేను మాట చెప్తే అది పత్రికల్లో వస్తే మీడియాలో వస్తే దాన్ని ఇంకా జనం నమ్ముతారు, అదే నిజం అనుకుంటారని ఈయన అనుకుంటున్నారు. ఇసుక అక్రమాలను సహించాం, ఉక్కుపాదం మోపుతాం అంటారు ఈయన. కానీ అక్కడ ఇసుక ఎప్పటికీ దందా నడుస్తుంది. లిక్కర్ మాఫియాని అరికడతాం, కంట్రోల్ చేస్తాం, కన్నెర్ర చేస్తాం అని హెడ్డింగ్లు వస్తాయి పేపర్లో. కానీ సీన్ చూస్తే లిక్కర్ దందా యథేచ్ఛగా నడుస్తుంది. చాలా అడ్డగోలుగా సిండికేట్ల వాగోతం అనేక చోట్ల మొదలైపోయింది. ఇవన్నీ ఒకవైపు సాగుతుంటే రెండో వైపు చంద్రబాబు మీడియాలో మాత్రం ఇవన్నీ చెప్తుంటారు. ఇదే చంద్రబాబు కామెంట్స్ని సెకీ అవినీతిపై ముందుకు ఇదే చంద్రబాబు సెకీతో జగన్మోహన్ రెడ్డి కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించడం కాదు, కోర్టుకు వెళ్ళారు. పయ్యావుల కేసు కోర్టులో పిటిషన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అదానితో కుదుర్చుకున్న ఒప్పందం రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది, రాష్ట్ర ప్రజలకు భారం అవుతుంది అని Telugudesam పార్టీ విపక్షంలో ఉండగా వాదించింది. ఇప్పుడు ఏమంటుందంటే ఆ ఒప్పందాన్ని మేము రద్దు చేసుకోలేం. అప్పుడు తప్పు పట్టినటువంటి ఏదైతే అదానీతో విద్యుత్ ఒప్పందం ఉందో అది అదానీతో కాదు సెకీతో కుదుర్చుకున్నారు. సెకీకి అదానీ ద్వారా విద్యుత్ వస్తుంది, అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భారంగా మారబోతుంది అన్నది అప్పుడు చంద్రబాబు చెప్పినటువంటి మాట. ఇప్పుడు దానికి భిన్నంగా ఆ ఒప్పందాన్ని మేము రద్దు చేసుకోలేం, దాని మీద ముందుకు వెళ్ళలేం తేల్చేశారు. అంతేకాదు, నివేదిక లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్తూనే సాధ్యాసాధ్యాలను బట్టి సూపర్ 6 అమలు. చాలా క్లియర్గా ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల హామీలన్నీ కాదు, ఎన్నికల హామీలన్నీ పక్కన పెట్టేస్తే కేవలం సూపర్ 6 6 హామీలు కూడా అమలు సాధ్యమైతేనే చేస్తాం, సాధ్యాసాధ్యాలను బట్టి చూస్తాం, ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తాం చంద్రబాబు మాటలు. నిన్న న్యూ ఇయర్ పూట ఆయన మీడియాకి హింట్ ఇచ్చేశారు, సూపర్ 6 హామీలు కూడా అమలు చేయలేమని చెప్తున్నారు. అంతేకాదు, నేను అమలు చేయలేకపోవడం అంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా అమలు చేయలేదు అని నిన్న ఆయన మాట్లాడారు. అంటే దీని అర్థం ఏంటి? సూపర్ 6 హామీల విషయంలో చంద్రబాబు దాట వేస్తున్నారు, ఇక అమలు చేసేందుకు సిద్ధంగా లేరు, అమలు చేయరు, ఆశలు పెట్టుకోవడం కూడా వృధా. ఎవరైనా ఇంకా చంద్రబాబు సూపర్ 6 హామీలు అమలు చేస్తారని నమ్ముతూ ఉంటే అది జరిగే పని కాదు అని ఆయన పరోక్షంగా చెప్తున్నారు. సాధ్యాసాధ్యాలను బట్టి మాత్రమే సూపర్ 6 అమలు చేస్తాం చంద్రబాబు మాట. సరిగ్గా ఇదే సమయంలో అదానీ ఒప్పందం విషయంలో తమిళనాడు సర్కార్ ఏం చేసింది చూడండి. అదానికి స్టాలిన్ సర్కార్ భారీ షాక్, స్మార్ట్ మీటర్ల టెండర్లు రద్దు. అదానీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం విషయంలో అమెరికాలో వేసినటువంటి కేసులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భారీగా ముడుపులు తీసుకున్నారు, 1700 కోట్ల రూపాయల వరకు అని పేర్కొనడంతో పాటుగా ఇతర రాష్ట్రాల ప్రభుత్వాల్ని కూడా అవినీతిలో ముంచి అదానీ ఒప్పందం కుదుర్చుకున్నారు అని రాశారు. అందులో తమిళనాడు ప్రభుత్వం కూడా ఉంది. దాంతో ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం ఏం చేసిందంటే ఏకంగా అదానీతో ఉన్నటువంటి డీల్ని క్యాన్సిల్ చేసుకుంది. చంద్రబాబు ఏం చెప్తున్నారు? సెకీతో అవినీతిపై ముందుకెళ్ళలేము, మేము రద్దు చేసుకోలేము. కానీ స్టాలిన్ ఏం చేశారు? రద్దు చేసి చూపించారు. ఇక్కడేమో రద్దు చేసుకోలేమని చంద్రబాబు చెప్తుంటే రద్దు చేసామని చెప్పి స్టాలిన్ ప్రకటించారు. ఏమన్నారు దీన్ని? ఎట్లా చూడండి, ఈయనేమో రద్దు చేయాల్సిందే, ఆ ఒప్పందం రాష్ట్రానికి భారం అని చెప్పి విమర్శించినటువంటి నాయకుడు చంద్రబాబు ఎన్నికలకు ముందు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అది మేము రద్దు చేసుకోలేము అంటున్నారు. స్టాలిన్ ఏమో రద్దు చేసి చూపించారు.